అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ మన కూటమి సర్కార్ ఒక భారీ శుభవార్తనైతే అందజేసిందండి. అంతేకాకుండా రైతన్నలందరికీ ఒక కీలకమైన అప్డేట్ని కూడా ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ మూడవ విడత డబ్బుల్ని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారో మనకు చెప్పడం జరిగిందనమాట. ఇక జనవరి రెండవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ మధ్యలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ అయితే జరగబోతోందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ చేయనున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు తెలిపారు. ప్రభుత్వ రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ముద్రించి ఇవ్వబోతున్నారండి. ఈ పాస్ పుస్తకాలన్నీ రైతన్నలకు చేరబోతున్నాయి. ఈ పాస్ పుస్తకాల్లో కొత్తగా ఎవరైనా అన్నదాత సుఖీభవకు అప్లై అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళందరికీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నదండి రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవకు మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు దగ్గరలోని రైతు సేవా కేంద్రాలకు వెళ్ళినట్టయితే అక్కడ మీ పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే బ్యాంకు ఖాతా, అలాగే ఆధార్ కార్డు తీసుకొని మీకు అన్నదాత సుఖీభవకు అప్లై చేయడం జరుగుతుంది. కొత్త వాళ్లకు ఈ సౌలభ్యాన్ని అయితే కలగజేయడం జరిగిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ రెండవ ఇన్స్టాల్మెంట్ రెండవ విడత వచ్చేసి మనకు నవంబర్ నెలలో విడుదల చేయడం జరిగిందనమాట. ఈకేవైసీ చేసుకున్న రైతులందరూ అర్హులుగా ఉన్నారండి. ఈ కొత్తగా ఒక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ అప్డేట్ ఏంటి అంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇరవై వేల రూపాయలు రైతన్నల ఖాతాలోకి అయితే వేయను వేయనున్నారండి. ఈ ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది. పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాలో ఐదు వేలు ఐదు వేలు రెండు విడతల్లో పదివేల రూపాయలు ఆల్రెడీ రైతన్నల ఖాతాలోకి అయితే చేర్చడం జరిగింది. ఇక నాలుగు వేల రూపాయలు మూడవ విడతలో అయితే ఇవ్వనున్నారండి. ఈ మూడవ విడత డబ్బులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులతో కలిపి నాలుగు వేలు రెండు వేలు ఆరు వేల రూపాయలు అయితే వేయనున్నారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మీకు అందరికీ తెలిసింది, ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతోంది ప్రస్తుతానికి. అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచాలని నిర్ణయం తీసుకున్నారండి మన ప్రధానమంత్రి మోడీ గారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వెలువడనుంది. అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కౌలు రైతులు అనర్హులుగా ఉన్నారండి. కేవలం సొంత భూమి కలిగిన రైతులు మాత్రమే అర్హులుగా ఉన్నారు ప్రస్తుతానికి. అయితే ఈ కౌలు రైతులకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని వేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు మనకు అమల్లోకి వచ్చినట్టయితే రైతన్నలకు ఎంతో లాభదాయకంగా ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన కౌలు రైతులందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ కౌలు రైతు గుర్తింపు కార్డులను అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ కౌలు రైతు గుర్తింపు కార్డుల ద్వారా రైతన్నులందరూ ఈ అన్నదాత సుఖీభవ ఫలితాలను అయితే పొందుతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ కౌలు రైతు కార్డులను గుర్తింపు కార్డులను తీసుకొని కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా కౌలు రైతులకు ఆరు వేల రూపాయలు అందించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి.
అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందిన కౌలు రైతులందరూ ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ పేర్లను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులకు సంబంధించి ఆరు వేల రూపాయలు కూడా రావడం అయితే జరుగుతుందండి. కౌలు రైతుల కోసం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను అయితే తయారు చేస్తుందండి కేంద్ర ప్రభుత్వం. ఇక తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల డబ్బు మందికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే అందించడం జరిగింది. మొత్తం పదకొండు వేల కోట్లను అయితే అందించడం జరిగిందండి. ఇప్పుడు రాబోయే విడత ఇరవై రెండవ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు రైతన్నలందరికీ చేరబోతోంది. ఈ డబ్బులు వచ్చేసి మనకు ఫిబ్రవరి రెండవ తేదీనైతే రిలీజ్ కాబోతున్నాయండి. అంతేకాకుండా అన్నదాత సుఖీభవకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించే నాలుగు వేల రూపాయలు కూడా ఫిబ్రవరి తేదీన ఫిబ్రవరి రెండవ తేదీన అయితే రిలీజ్ చేయబోతోందండి మన రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఆరు వేల రూపాయలు అయితే డబ్బుల్ని అందించబోతున్నారు ఫిబ్రవరి నెలలో. అయితే వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలండి రైతులందరూ. పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్తో లింక్ చేసుకోవాలి డబ్బులు రావాలంటే. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ డబ్బులు పొందడానికి అనర్హులండి. అంతేకాకుండా పెన్షన్ పదివేల రూపాయలు పొందుతున్న వాళ్ళు కూడా ఈ డబ్బులు పొందడానికి అనర్హులేనండి. అన్నదాత సుఖీభవ డబ్బులు మొత్తం ఇరవై వేలు రావాలి అంటే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతులు అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలి. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అన్నదాత సుఖీభవకు మీ రైతు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ రిజిస్ట్రేషన్ ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లోకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవచ్చండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు ఆరు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ డబ్బులు పద్నాలుగు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలు రావాలంటే మీరు రెండింటికి అప్లై చేసుకోవాలి. రెండిట్లో నీ పేర్లు ఉన్నప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మూడో విడతకు సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ మూడవ విడతకు సంబంధించిన రీవెరిఫికేషన్ కార్యక్రమం అయితే పూర్తి చేసిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. రీవెరిఫికేషన్ ద్వారా రైతుల లిస్టును అయితే ప్రకటించనున్నారు. ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఈ రీవెరిఫికేషన్ పూర్తి చేసిన రైతన్నల పేర్లను అయితే ప్రకటించడం జరుగుతుందన్నమాట. వాళ్ళ జాబితాలో మీ పేరు ఉన్నట్టయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. రెండవ ఇన్స్టాల్మెంట్, రెండవ విడత డబ్బులు అయితే కొంతమందికి రాలేదండి. దానికి కారణం బ్యాంకులో ఎన్పిసిఐ లింకింగ్ లేకపోవడమే, అలాగే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి కాకపోవడమే. ఈ రెండింటిని పూర్తి చేసినట్టయితే మీకు డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డు నంబర్ను జత చేయడాన్ని, లింక్ చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. దీనివల్ల డబ్బులు ఎప్పుడేసినా ప్రభుత్వం డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద మీకు డబ్బులు అయితే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి చేర్చడం జరుగుతుందన్నమాట.
ఏ పథకానికి సంబంధించిన డబ్బులనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఖాతాల్లోనికి, బ్యాంకు ఖాతాల్లోనికి వేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ బ్యాంకు ఖాతాలను సరిచూసుకోండి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంటు యాక్టివ్గా ఉందా, ఇన్యాక్టివ్గా ఉందా అనేది మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీనివల్ల మీకు రేపు పొద్దున మూడవ ఇన్స్టాల్మెంట్, మూడవ విడత డబ్బులు పడినప్పుడు మీకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇక మనకు డబ్బులను అయితే పెంచడం జరుగుతుందండి. కౌలు రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు చేస్తున్నారు. అలాగే కౌలు రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అందించడానికి ముమ్మరంగా ప్రయత్నాలు అయితే సాగుతున్నాయండి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్రంలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది ఫార్మర్స్కి డబ్బులు అయితే అందించడం జరిగింది, ఒకటో విడత, రెండో విడత. ఇక మన మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ డబ్బులు పడకముందే ఒకరోజు ముందే ఫోన్లకు మెసేజ్లు అయితే వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధికారులకు కూడా ఈ విషయం గురించి స్పష్టత ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా అర్హులైన రైతులు ఎవరైనా చనిపోయినట్లయితే వారికి డెత్ మ్యూటేషన్ చేసి వారి వారసులకి అన్నదాత సుఖీభవ డబ్బులు అందించాలని కూడా మన మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. ఫిబ్రవరి రెండవ తేదీన ఈ డబ్బులను అయితే విడుదల చేసి అన్నదాత సుఖీభవ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం అందించే నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఆరు వేల రూపాయలను మనకు ఆ రైతుల ఖాతాల్లోనికైతే చేర్చనున్నారండి. అయితే కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు మీ పేర్లతో భూమి ట్రాన్స్ఫర్ అయినట్టయితే మీరు వెంటనే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి రైతు సేవా కేంద్రాల్లోకి మీ పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే మీ ఆధార్ కార్డు, మీ బ్యాంకు ఖాతా మీ బ్యాంకు ఖాతా ఇవన్నీ తీసుకువెళ్ళినట్టయితే మీ పనిచేసే ఒక మొబైల్ నంబరు ఉండాలండి. మీకు ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ద్వారా మీకు అప్లై చేసి మీకు వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఈ అన్నదాత సుఖీభవకు అప్లికేషన్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. మీకు ఈ విడత నుంచే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కొత్తగా అన్నదాత సుఖీభవ డబ్బులు ఎవరు పొందాలనుకున్నా మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అయితే ఇంకొక విషయం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మీరు ఈ సిఎస్సి సెంటర్ ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు డబ్బులు అయితే వెంటనే మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇదండి మనకు రైతన్నలకు సంబంధించిన తాజా సమాచారం. ఇలాంటి తాజా సమాచారాన్ని పొందాలి అంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you very much.